భారత విప్లవోద్యమ నేత, తెలుగు రాష్ట్రాల్లో ప్రజాపంథ నిర్మాణ మార్గదర్శి, సిపిఐఎంఎల్ మాస్లైన్ సిద్ధాంత మార్గదర్శకులు కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఖమ్మం జిల్లా వెంకటాయపాలెంలో నిర్వహించారు. కామ్రేడ్ రాయల ఆశయాల కొనసాగింపుగా ఏర్పడిన రాయల సుభాష్ చంద్రబోస్ స్మారక ట్రస్ట్ భవనంలో ఆయన విగ్రహానికి పూలమాలలు అర్పించి నివాళులర్పించారు.
యాదగిరి.
కామ్రేడ్ రవణ కామ్రేడ్ రవణ అమర వీరులకు అమర వీరులకు C P M L mass line, C P M L mass line.
అమర్ హై. Amar high comrade Ravenna, Amar high comrade Ravenna. C P I M L mass line, C P I M L mass line. పోరాడతాం అమరవీరుల ఆశయాలకై, పోరాడతాం అమరవీరుల ఆశయాలకై,
పోరాడతాం అమరవీరుల ఆశయాలకి. అది కరెక్ట్ ఉన్నారు. ఇక్కడనే అయిపోయింది. ఏడు క్వశ్చన్ నాలుగు చరణాలు మాట్లాడరా, నాలుగు చరణాలే బాబు, ఆ తర్వాత మాట్లాడుతూ తర్వాత వెళ్తున్నాం.
ఇప్పుడే
అదే రెండు చరణాలు మాట్లాడుతుంటుంది.
సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథ జాతీయ సహాయ కార్యదర్శి కామ్రేడ్ రంగారావు జెండావిష్కరణ చేసి కామ్రేడ్ రవన్న స్మారక సమావేశాన్ని ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కామ్రేడ్ రవన్న తన జీవితకాలంలో సుదీర్ఘంగా సిద్ధాంత పోరాటం కొనసాగించారన్నారు.
మహాసభ విజయవంతం రెండు రకాలుగా చేసుకున్నాం. ఒకటి ఉమ్మడి కార్యక్రమం ఒకటి రూపొందించుకున్నాం, ఓ రాజకీయ తీర్మానం, నిబంధనావళి అనేటువంటి ఓ మూడు డాక్యుమెంట్లను మనం ఆమోదించుకొని కొత్త కమిటీని ఎన్నుకొని ఓ నిర్మాణపరమైనటువంటి, రాజకీయపరమైనటువంటి, సిద్ధాంతపరమైనటువంటి ఒక గైడెన్స్, మనం నలభై యాభై ఏళ్ల నుంచి ఏమైతే రాజకీయ లక్ష్యాల కోసం ఒక తీవ్రమైన పోరాటం, ప్రజల స్థితిగతులకి భౌతిక పరిస్థితులకు అనుగుణంగా కమ్యూనిస్ట్ పార్టీ యొక్క వ్యూహము ఎత్తుగడలు ఉండాలి అనేటువంటిది పోరాడుతున్నాము.
మళ్ళీ చేస్తాను. మళ్ళీ చేస్తాను.
ఈ దేశం యొక్క నిర్దిష్ట పరిస్థితులకు అనుగుణంగా నిర్దిష్ట ఎత్తుగడలు ఉండాలనేటువంటి దానికోసం పోరాడుతున్నాము. ఒక అతివాద అవగాహనకు వ్యతిరేకంగా, మితవాద అవగాహనకు వ్యతిరేకంగా మనం నిలబడాలని చెప్పి మనం పార్టీలో సైద్ధాంతికంగా, రాజకీయంగా మనం పోరాడుతున్నాము. దాని వెలుగులో వీలున్న మేరకి మనం ఒక కార్యక్రమం రూపొందించుకోవడం కోసం ప్రయత్నం చేసాం. ఇంకా అది మెరుగుపడాల్సినటువంటి అవసరం ఉన్నమాట వాస్తవమే. ఏదైనా సాపేక్షికంగా ఉంటుంది. ఇవాళ మనం అందరం అంగీకరించే మేరకు ఒక కన్సెన్సెన్స్ తోటి, ఒక పరస్పర అవగాహనతోటి, కొన్ని రాజ్యాలతోటి మనం ఆ కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. అది ఒక అచీవ్మెంట్, ఒక ముందడుగు. దేశవ్యాప్తంగా దాని ప్రభావం బలంగానే ఉందనేటువంటిది మనకు మూడు నాలుగు రోజుల నుంచి వస్తున్నటువంటి వార్తలు మనకు కనిపిస్తూ ఉంది. అట్లాగే మనం ర్యాలీ కానీ బహిరంగ సభ కానీ జరిపినటువంటి జరుపుకున్నది ఏదైతే ఉన్నదో, ర్యాలీ బహిరంగ సభ అనేటువంటిది మన మీదనే కాకుండా దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు, రాజకీయ పార్టీలు, ముఖ్యంగా విప్లవ పక్షాల నుంచి పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే మీడియా కానీ, ముఖ్యంగా సోషల్ మీడియా కానీ, ఎవరికి వాళ్ళు మనం సహజంగా సోషల్ మీడియా పెరిగిన తర్వాత వచ్చినటువంటి దాన్ని ఇచ్చినటువంటి ప్రచారం తోటి దేశవ్యాప్తంగా వివిధ గ్రూపుల్లోకి, వివిధ మనుషుల దగ్గరికి వెళ్ళడంతో చాలామంది ఫోన్లు చేసి కీప్ it up, మంచి కృషి చేశారు, ఈ పదిహేను ఇరవై ఏళ్లలో ఎవరు చేయనంత ఉత్తేజాన్ని మీరు వెలిగించారు, కాబట్టి దీన్ని నిలుపుకోవడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి బాధ్యత ఇప్పుడు మీది, దీన్ని నిలుపుకోండి అని చెప్పి చెప్పారు. సహజంగానే ఏమనుకున్నారంటే, మనం ప్రజాపందా పార్టీగా ఏర్పడిన తర్వాత ఏదో వెయ్యి మందో పదిహేను వందల మందితో వీళ్ళు స్ట్రెంత్ ఉంది, వీళ్ళ పెద్ద బలం లేదు అని అని బయట ప్రచారం జరిగింది. మన శక్తి ఏందో మనకు తెలుసు.
మనం ఎంత కదిలించగలుగుతామో మనకు తెలుసు. కానీ దాదాపు ఈ రెండు సంవత్సరాల నుంచి మనం పెద్ద స్థాయిలో కదిలించడం కోసం ఒక ఇఫ్టూ ప్రయత్నం చేసినాం తప్ప మిగతా ప్రయత్నం చేయలేదు. మనం అనుకున్నాం, మనం చేయలేదు. ఈలోపే ఒక పదిహేను నెలల నుంచి మూడు పార్టీల మధ్య చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే ఈ ఐక్యత కుదిరితే ఈ సందర్భంగా మనం చేద్దామని చెప్పి అనుకున్నాం. ఆ మేరకే నిన్న మన బహిరంగ సభ ర్యాలీ అనేటువంటిది చాలా పెద్ద ప్రభావం కలిగించింది. అంటే మన పార్టీ మీదనే కాకుండా ఇంతకుముందు చెప్పినట్టు ఇతర పార్టీల నుంచి కూడా ఈవెన్ సిపిఐ సిపిఎం పార్టీ నాయకులు మనకు కలిసినప్పుడు కూడా చాలా బాగా జరిపి కమ్యూనిస్టులకి ఒక ఉత్తేజం కలిగించారు అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడారు. అట్లాగే ఇంతకుముందు చెప్పినట్టుగా వివిధ సంస్థలుగా ఉన్నటువంటి సంస్థలు, కొన్ని సంస్థల్లో మనలాగానే అంతర్గతంగా పోరాడుతున్నటువంటి వాళ్ళు మనకి మెసేజ్లు పెట్టి మీతో మాట్లాడాలి, మీ డాక్యుమెంట్ పంపండి అనేటువంటి పద్ధతుల్లో మెసేజ్లు పెట్టినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఏదున్నప్పటికీ మన రవీణ డివికే గారు రవీణ వర్ధంతి సందర్భంగానైనా వాళ్ళ అంతర్గతంగా చాలా సుదీర్ఘకాలం సరైనటువంటి రాజకీయ పందా కోసం పోరాడారు. వాళ్ళు ఒకటే చెప్తున్నటువంటి వాళ్ళు, సరైన పందానే భారతదేశం యొక్క విప్లవ స్థితిని నిర్ణయిస్తుంది. మనం సరైన పందాన్ని రూపొందించుకున్నంత రూపొందించుకున్నంత కాలం ముందుకెళ్ళడం సాధ్యం కాదు. ఈ మాటలు చెప్పినప్పటికీ అనేటువంటి పదే పదే చెప్పేటువంటి వాళ్ళు ఎప్పటిదాకా. అందుకని మనం సరైన పందా కోసమే పోరాడాలా, ఆ సరైన పందా రూపొందించుకోదు ఆ పార్టీ అన్నప్పుడు ఆ పార్టీ జడ పదార్థంలాగా మారుద్దా, జడ పదార్థాన్ని వదిలేయాలనేటువంటిది మాట్లాడారు. వాళ్ళ కాలంలోనే ప్రయత్నం చేశారు. అయితే ఒక రకంగా మనకి వాళ్ళు చనిపోయిన తర్వాత ఇది రూపొందటం అనేటువంటిది కొంత బాధాకరమైనప్పటికీ కూడా వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా మనం ఈ లైన్ రూపొందించుకోవడం అనేటువంటిది ఒక ఒక ముందడుగుగా మనం భావిస్తా ఉన్నాం. కాకపోతే దాన్ని మనం నిలబెట్టుకోవడం, ముందుకు తీసుకుపోవడం మన గ్రామాల్లో కానీ ఇతరత్ర వివిధ రంగాల్లో కానీ ముఖ్యమైనది అనేటువంటిది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇక రెండో విషయం ఏంటంటే, విషాదకరం అంటే సహజంగానే కమ్యూనిస్టు విప్లవకారులు వస్తే అటు అన్ని వర్గ ధోరణుల మీద మనం తీవ్రంగా పోరాడతాం. వాళ్ళు చేసే తప్పులని కప్పిపెట్టుకోవడానికి మన మీద దాడి చేస్తున్నటువంటి స్థితి మనం దాదాపు ఒక ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి చూస్తూ ఉన్నాం మనం. ముఖ్యంగా రవణ, డివికే గారు వీళ్ళు నిర్మించినటువంటి ఉద్యమం మీద అక్కస్తోటో ద్వేషంతోనో దాడి చేసినటువంటి స్థితి ఖమ్మం విషయాల్లో, నిజామాబాద్ విషయాల్లో మనం పెద్ద ప్రచారం చేసింది చూసాం. కానీ నిన్ననే మనం అంగడి చెన్నయ్య గారిది చాలా కాలం చర్చించినాం మనం. నిన్న నాదెండ్ల బ్రహ్మయ్య అని చెప్పి ఒకప్పుడు పీడిఎస్ రాష్ట్ర కమిటీ సభ్యుడు, మేము పీడిఎస్ నుంచి రిలీవ్ అయిన తర్వాత రాష్ట్ర ఉపాధ్యక్షుడు కూడా చేశారు. ఆయన చంద్రన్నతోటి ఏదో విభేదించాడు. ఆయన గుంటూరు జిల్లా కార్యదర్శి వాళ్ళ పార్టీకి.
ఆయన ప్రకాశం జిల్లా నుంచి వచ్చి గుంటూరు జిల్లాలో పార్టీ పనిచేస్తుంది. ఇప్పుడు ముప్పై నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నటువంటి యాభై ఐదు యాభై ఏడు సంవత్సరాల వయసు ఉంటుంది. ఆయనని నిన్న ఒక ఆరు నెలలు ఏడు నెలల క్రితం నువ్వు ఏదో నువ్వు పార్టీ సభ్యత్వం తప్ప నీకు ఏది ఉండదు, నిన్ను తీసేస్తున్నావు అని చెప్పి ఏదో అంతర్గత తగాదాలు వచ్చి తీసేసారు. ఆయన్ని కొన్ని దళిత సంఘాలతోటి వైకే అని ఒక లాయర్ ఉంటాడు గుంటూరులో, కృష్ణమూర్తి గారికి తెలుసు, వాళ్ళతో కలిసి పనిచేస్తూ ఆయన ఏదైనా పార్టీలో చేరితే బాగానేటువంటి ఆలోచిస్తున్నాడు. అది మావోయిస్ట్ పార్టీలో చేరాలా, ప్రజాపందాలో చేరాలా, ఏదో ఆయన పని పద్ధతిలో ఆలోచిస్తున్నాడు. మనకు కూడా ఏం తెలియదు ఎవరికి. అయితే ఆయన ఏం తప్పులు ఉన్నాయో ఒప్పులు ఉన్నాయో కూడా తెలియదు మనకి, అది వాటి విషయాలు కూడా మనకు తెలియదు. ఆయన నిన్న నీతో మాట్లాడాలా రమ్మని పిలిచి దారి మధ్యలో గుంటూరు విజయవాడ మధ్యలో చంపేశారు. ఉరిపెట్టి చంపి చెరువులో పడేశారు శవాన్ని. ఓ నలభై ఏళ్ళు ఉద్యమంలో పనిచేసిన వ్యక్తి, ఓ జిల్లా కార్యదర్శిగా పనిచేసిన, వాళ్ళ రాష్ట్ర కమిటీ సభ్యుడిగా ఎదిగినటువంటి వ్యక్తి. విభేదించవచ్చు, తీవ్రమైన విభేదాలు ఉండొచ్చు, కానీ ఇంత క్రూరంగా అన్యాయంగా చంపేస్తారా? ఇలా భార్య కంప్లైంట్ ఇచ్చింది, చంద్రన్న, పద్మ, ఇంక ఇతర ఇతర వాళ్ళు వీళ్ళే చంపేశారు, వీళ్ళ మీద విచారణ జరపాలని చెప్పి భార్య ఇలా ఆ గుంటూరు జిల్లా పేపర్లో ప్రకటించింది. అదే మనం చూస్తే అంగడి చెన్నయ్య గారి విషయం కానీ, అదేవిధంగా ఇక్కడ కానీ మన ఆలేరు ఏరియాలో చేసిన కిరాయి మర్డర్లు కానీ చూసి అని చూస్తే ఓ రకంగా మాఫియా తరహాగా మారిపోయినటువంటి స్థితి, చంద్రన్న గ్రూపు వచ్చినటువంటి స్థితి ఇలా కనపడుతుంది. అందుకని వాళ్ళ ఇప్పుడే వచ్చేటప్పుడు ఏదో మన ఆఫీస్ కాడ చర్చిస్తే it is the highest stage of resistance struggle అని మన వాళ్ళు చెప్పుకోవచ్చు. వాళ్ళని the resistance struggle ప్రతిఘటన పోరాటం ఎక్కడ చేస్తారో కానీ వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని ప్రతిఘటించి చంపేసే కాడికి వచ్చిండ్రు అనేటువంటిది వీళ్ళ కళ్ళ ముందు కనపడతాం. సూర్యం అనే ఆయన మొత్తం ఆయుధాలు ఒప్పజెప్పి మన పార్టీలో ఉన్నప్పుడు లొంగిపోతే వాడిని మన నాయకుడు చేశారు, గోపీని నాయకుడు చేశారు మనం చూస్తే. అలాంటి ఒక లంపెన్ శక్తులందరినీ చేర్చుకుని ఇట్లా ఎవరైనా కాస్త విభేదించిన వాళ్ళను చంపేసేటువంటి, టెర్రరైజ్ చేసేటువంటి పద్ధతిని పూనుకుంటున్న స్థితి వాళ్ళ విధానం యొక్క పతనావస్థకి చిహ్నం అనేటువంటిది అది కూడా మనం గుర్తించాలా. ఏదైనా చాలా అన్యాయమైనటువంటిది అది. ఎందుకంటే ఎవరు బహిరంగంగా వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు పార్టీగా మాట్లాడటం అనేటువంటిది అందరూ చేయలేరు. కానీ తెల్లారిపల్లిలో ఏం జరిగిందో అదే జరుగుతుంది. తెల్లారిపల్లిలో ఏ పరిణామాలు వచ్చినాయో అక్కడ అదే పరిణామాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రజాపంద అంటే మాసలైన్ అంటే ప్రజల్ని కూడగట్టడం, సరైన పద్ధతి అనుసరించడం, సరైన ప్రజాస్వామిక విలువలు, అదే విలువలతోటి పార్టీ నిర్మించడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి కర్తవ్యం. అందుకే మనం భారతదేశ నిర్దిష్ట పరిస్థితులు, ఇప్పుడున్న ఎదురవుతున్న స్థితి, అదేవిధంగా ప్రజల యొక్క చైతన్య స్థాయి అన్ని అంచనా వేసుకొని సరైన దిశలో పోవడానికి ముందుకు పోవాలా. దానికోసం రవణ కృషి చేశాడు. రవణ ఇలాంటి ఒక ఐక్యత, ఇలాంటి సరైన పందా కోసమే తను చివరిదాకా తప్పించాడు తప్పించాడు. కాబట్టి ఆ మేరకు మనం అందరం ఆ కృషిని కొనసాగించాలా. మనం ఎంచుకున్నటువంటి లక్ష్యాల వెనుక మనం ఇంకా దృఢంగా పోరాటానికి ముందుకు పోవాలా. ఇంతకుముందే చెప్పినట్టు వెంకటాయపాలెం ఇతర మన గ్రామాల్లో పట్టు నిలుపుకొని ముందుకు పోవడం అనేటువంటి మన కర్తవ్యం. అందులో భాగంగా మీరందరూ రవణకి ఘనంగా నివాళులర్పించాలని చెప్పి కోరుతున్నా.
కార్యక్రమానికి ట్రస్ట్ చైర్మన్ గుర్రం అచ్చయ్య అధ్యక్షత వహిస్తూ కామ్రేడ్ రవన్న ఆశయాలను సాధించే క్రమంలో మొదటి అడుగు వేశామని, ఆ వెలుగులో ప్రజా పోరాటాలను విస్తృతపరచడమే ఆయనకిచ్చే నివాళి అని అన్నారు.
గ్రామంలో రమణ గారిని ఆ ఉద్యమంలో ఆయన ఇక్కడ ఇచ్చిన మంచి చెడు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఆయన పేరు మీదనే మనం ఇక్కడ గౌరవ నిర్మాణం చర్చ పెట్టుకున్నాం. అదేవిధంగా మన గ్రామస్తులు శ్రీనివాసరావు గారి పేరు మీద గ్రంథాలయం పెట్టుకుని గ్రంథాలయం కూడా జరుపుకుంటున్నాం. యాక్చువల్గా ఈరోజు మనం కొంచెం వంద రెండు వందల మందితో జరుపుకుందామని నా మనసులో ఉండే, మన జాతీయ కార్యదర్శి కూడా ఇటు వస్తాడేమో అనేటువంటి ఆలోచన పొద్దుపూట చేద్దామని చెప్పి అనుకున్నాం. కొంచెం నీరసం కూడా వచ్చింది, ఎందుకంటే డైరెక్ట్గా రెండు రెండు పాయింట్లు కలవదని చెప్పి మనలో మన ముఖ్యుల్లో ఆలోచన వచ్చిన తర్వాత పిండిపోల జరుగుతుంది కాబట్టి రెండు ఒకే రోజు వస్తే కొంచెం ప్రియారిటీ తగ్గుతుంది అనే ఆలోచన వచ్చింది కాబట్టి ఇక్కడ మనం సంక్షిప్తంగా జరుపుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సరే, ఏదేమైనప్పటికీ వచ్చేసరికైనా మనం నాకున్న కోరిక ఏమిటంటే మీ అందరి ముందు వచ్చే మార్చి ఎనిమిదో తారీఖు వరకు సీను కూడా నాకు ఒక హామీ ఇచ్చాడు, గతంలో కూడా ఇచ్చారు. ఈ ప్రాంతంలో పార్టీ ఇప్పుడు పిండిపోలు అవన్నీ మాట్లాడారు, కానీ ఈ ప్రాంతంలో మన పార్టీ ఆవిర్భావం అంటే అరవై ఏడు నుంచి ఈ ప్రాంతంలో పార్టీ ఎలా అభివృద్ధి చెందింది, దీంట్లో రవణ పాత్ర ఏమిటి, మన పార్టీ పా యొక్క పాల్గొన్నటువంటి స్థితి ఏమిటి, ఎలా మనం డెవలప్ అయినాం, ఎలా ఈ విధంగా వచ్చింది అనేది ఒక పుస్తక రూపంగా తీసుకొస్తే దాన్ని అచ్చేపిద్దాం అనేటువంటిది, పుస్తకం చేపిద్దాం అనే కోరిక ఉండే నాకు. అది నాకు శీలం శీను నాకు హామీ ఇచ్చిండు. ఆ పుస్తకానికి నేను రాయటానికి నేను సిద్ధపడతా, దాన్ని మీరు మెటీరియల్ ఇస్తే అని. నాకు ఇప్పుడు అవకాశం దొరికింది కాబట్టి మీ అందరి ముందు పుస్తకం ఎక్కడో చెప్తే అది ఆడు మర్చిపోతారనే ఉద్దేశంతో మీ అందరి ముందు ఎస్టాబ్లిష్ చేస్తున్న దాన్ని వచ్చేసారి వరకు మనం దాన్ని ఏర్పాటు చేసుకుందాం. మన ప్రాంతంలో ఎంఎల్ పార్టీ ఆవిర్భావం, అభివృద్ధి, దాంట్లో క్షీణ హీన అభివృద్ధి క్రమాలు ఏ విధంగా హై హై లెవెల్కి పోయింది, ఏ విధంగా లో లెవెల్కి వచ్చింది, ఎలా మిగిలాం, దీంట్లో రవణ పాత్ర ఏమిటనేది కూడా ఉన్నది. అంతకుముందు ఉన్న స్థితి ఏమిటి, మనం ఎట్లయితే గంగవరం శ్రీనివాసరావు గారిని మనం ఎలా పెట్టుకున్నాం, ఆయన పాత్ర ఏమిటి, ఈ ప్రాంతంలో ఈ గ్రామం పాత్ర ఏమిటి, ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాల గురించి చెప్పుకునేటువంటి స్థితి కూడా ఉంది. తెలంగాణ సాయుధ పోరాటం నుంచి మన గ్రామానికి ఉన్నటువంటి ఆ చరిత్రను కూడా మనం ఒకసారి నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉంది. నాతోనే రాయల వెంకటనారాయణ గారు ఒకసారి అన్నాడు అనమాట మాటల క్రమంలో, అరే మీ ఊర్లో పార్టీ ఎప్పుడు పోదురా అన్నాడు. కారణం ఏంటంటే ఆనాటికి మన ఊర్లో జెండా కట్టనియట్లా, మన కమ్యూ ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ వాళ్ళందరినీ ఊరు బయటకు వెళ్ళగొట్టి కాంగ్రెస్ పార్టీ ఆజమాయిషిలో ఉంది. కానీ మీ గ్రామంలో రాజకీయమైనటువంటి చైతన్యం కలిగినటువంటి గ్రామం అది, అక్కడ ఎప్పుడు కూడా జెండా వెనక్కిపోదు. ఆ మంగళగూడెం ఆటుపోట్లు తింటది, అది ఉండదు. కానీ వెంకటాయపాలెంలో పార్టీ ఎప్పుడు దెబ్బతినలేదు అని చెప్పి ఆయన చెప్పిండు. పిండిపోలలో కమిటెడ్ ఉంటుంది, ఆ కమిటెడ్ ఈ పార్టీ పునాది ఉంటుంది, ఈ పార్టీ మీద విశ్వాసం ఉంటుందని చెప్పి ఆయన అనాలిసిస్ చేసిండు ఎప్పుడో నలభై యాభై ఏళ్ళ కింద. అప్పటికి ఇంకా మన ఊర్లో కూడా ఒక దశకు కూడా రాల. అందుకని మన చరిత్రని మనం నెమరు వేసుకుందాం, ఆ విధంగా చేస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా నా రవన్న యొక్క సంస్మరణ సభ అంటే ఆయన చేసినటువంటి కార్యక్రమాలను నెమరు నెమరు వేసుకుంటూ ఆయన ఏదైతే పంధాలోకి తీసుకెళ్ళాలో దీన్ని అనేటువంటి దాంట్లో ఒక యాభై అరవై శాతం ఇప్పుడు ఆయన ఏదైతే ఊహించిండో, ఏదైతే కలగన్నాడో ఆ కలగనినటువంటి పద్ధతిలోకి మాస్ లైన్లోకి మన పార్టీ రావటం జరిగింది. ఎందుకు నేను ప్రత్యేకంగా ఒత్తి చెప్తున్నాను యాభై అరవై శాతమే అని. ఇంకా పూర్తిగా ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. ఆయన ఇది ప్రజల్లోకి వెళ్ళాలి. మేము డెబ్భై రెండు డెబ్భై మూడు అనుకుంటా, డెబ్భై ఎమర్జెన్సీ కన్నా ముందే ఆయన రెవెన్యూ, అంతకుముందు మాదంతా చారు లైన్లో ఉంటే చారు ముసల్దారు లైన్ అంటే వర్గశత్రు నిర్మూలన అనేది ప్రధాన ధ్యేయంగా ఉండే. ఆ వర్గశత్రు నిర్మూలన నుంచి ఇక్కడ ఏరియాలో బతకలేని పరిస్థితుల్లో ఇటు లింగా విజయ్ కుమార్ కావచ్చు, రాయల సుభాష్ చంద్రబోస్ కావచ్చు, అసలు పార్టీగా లేని కాలంలో ఈ ఏరియాలో వదిలిపెట్టిపోయారు. మళ్ళీ వచ్చేసి పుల్లారెడ్డితో మాట్లాడిన తర్వాత మేము పోయి మాట్లాడినప్పుడు మేము కొంతమంది ఇక్కడ ఒక ఆరుగురు పోయినాం ఏజెన్సీలో ఆయనతో మాట్లాడటానికి. అక్కడ ఆ రోజు ఒక మాట చెప్పింది, ఇప్పుడు ఎప్పుడు గుర్తు చేస్తుంటాను నేను అది ఏమిటంటే, ఈ అడవిలో భూస్వాములు లేరు, ఈ అడవిలో భూపోరాటం ఉండదు, చేయాల్సిందంతా ఒక బెదిరింపు బెదిరిస్తే ఫారెస్ట్ వెళ్ళిపోతారు, ఒక బెదిరింపు బెదిరిస్తే చిన్న చిన్న వ్యాపారస్తులు పోతారు. కానీ ఈ దీన్ని బేస్ చేసుకొని ఈ బేస్ ఏరియాను పెట్టుకొని మిగతా ప్రాంతానికి, మైదాన ప్రాంతానికి ఎక్స్టెండ్ చేయాలి. ప్రజలు ఎక్కడైతే దోపిడీ గురవుతున్నారో, ఎక్కడైతే దోపిడీదారులు వాళ్ళకి వ్యతిరేకంగా ఉద్యమాలు నిర్మించవలసింది ప్రజల దగ్గరికి వెళ్ళాలని చెప్పి పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై రెండు డెబ్బై మూడు ప్రాంతంలోనే ఆయనకున్నటువంటి విజన్, ఆ ఆ విజన్ ఏదో ఈరోజు అటువైపు అడుగులు పడుతున్నాయి. దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే ఈరోజు వర్గశత్రు నిర్మూలన పోయి స్వ స్వమిత్రులనే మిత్రులనే ఎనిహిలేషన్ చేసుకునేటువంటి పార్టీగా తయారవుతున్నటువంటి విప్లవ పార్టీలు ఈ పద్ధతి నుంచి అధిగమించి ఆ రోజే ఆయన ఒక అవగాహన కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన ఏ అవగాహనతోనైతే ఉన్నాడో, ఏ విధంగానైతే రాజకీయాలను ముందుకు తీసుకుపోవాలని కోరుకున్నాడో ఆ ఆ పదాల్లో అడుగులు వేస్తున్నాం, మనం మొదటి అడుగులు వేస్తున్నాం. ఆ మొదటి అడుగులు వేసే క్రమంలో మొదటి సభ ఆయనది ఇక్కడ మనం జరుపుకొని మొదటి జెండా మన జాతీయ సహాయ కార్యదర్శితో ఇక్కడ ఎగరేసుకుని ఉన్నాం. కాబట్టి మన మీద ఎక్కువ బాధ్యత ఉంటుంది.
ఈ ప్రాంతంలో ఆ విధానాన్ని ఆచరించేదానికి, ఆ విధానాన్ని ముందుకు తీసుకుపోయేదానికి మన మీద మన భుజ మన భుజాల మీద ఎక్కువ బాధ్యత ఉంటుంది. అది మీరందరూ కూడా దాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ, ఆయన ఆశయాన్ని సాధించుకునే దానికోసం పోరాడాలని, పోరాడతామని చెప్పి ఇందాక నేను అన్నాను. ఆశయ సాధన కోసం పోరాడతామని నేను ఎప్పుడో రెండు మూడు సార్లు గుర్తు చేశాను. మనలందరూ ఏమంటారంటే ఆశయాన్ని సాధిస్తాం, ఆశయాన్ని సాధిస్తా ఉన్నారు. సాధించడము సాధించకపోవటము తర్వాత సంగతి. ఆ ఆశయాలు సాధించే క్రమంలో పోరాడతామనండి. పోరాడాలా, పోరాడితే ఆశయాలు సాధించడం సాధించకపోవటం అనేది ఫలితం అనేది తర్వాత ఆలోచన. ఆ ఫలితం కోసం మేము పోరాడతాం అనేటువంటి నినాదం ఏదైతే ఉందో అది కూడా మనం ఆ పద్ధతుల్లోనే పోరాడాలని.
కార్యక్రమంలో వి మనోహర్ రాజు గారు, మల్లీదు నాగేశ్వరరావు, సీనియర్ న్యాయవాది వడ్డెల్లి కృష్ణమూర్తి, రాష్ట్ర సర్పంచుల ఫోరం గౌరవాధ్యక్షులు పుసులూరి నరేందర్, పార్టీ డివిజన్ కార్యదర్శి బందెల వెంకన్న, సీనియర్ నాయకులు రాయల రవికుమార్, వెంకటప్పయ్య, మాధవరావు, మారుతి ఎల్లన్న, కొర్రా వెంకన్న, వీరస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కార్యదర్శి, జాతీయ
జెండా.
జాతీయ సహాయ కార్యదర్శి పోటు రంగారావు గారు జెండా ఆవిష్కరణ చేశారు.